శాస్త్రాల్లో మంత్రాలు ఉంటాయి కానీ మడ్డర్లు ఉండవండి మీకు దండం పెడతా సార్ దీస్ కైండ్ ఆఫ్ యాక్టివిటీస్ గురించి నన్ను అవాయిడ్ చేసేయండి సార్ సరే ఇంతకే మనం అనుకున్న పని ఆటంకం లేకుండా జరిపోతు కదా మీ జాతకాన్ని చాలా డీప్ గా స్టడీ చేసి చెప్తున్నారు ప్లానెట్స్ అన్ని మీ మీద కుట్ర మీ బ్యాడ్ టైం హుసేన్ బోల్ట్ లాగా ఉరుక్కుంటూ వస్తుంది అప్పుడు కష్టం బాబు కొండగట్టు కిటేనా కిటే సార్ నేను అక్కడికి ఐ ఐఎమ్ గోపి మ్యాంగో షాప్ మామిడికాయల వ్యాపారం మంచి కలర్ మా ప్రత్యేకత కార్బైడ్ లేకుండా అవునా అండి జనరల్ గా సంగీతం ఉంటే చోలు కోసుకుంటారు కదండి మా నాన్నగారు ఏమో మ్యాంగోస్ అంటే నాలే కోసేసుకుంటారు ఇంట్రెస్టింగ్ నేను ఇవ్వాలి హైదరాబాద్ వచ్చాను నాన్నగారికి ఆంజనేయ స్వామి అంటే బాగా నమ్మకం అన్ని విషయాలు ఆయనే ఫాలో అయ్యారు ఒక్క పెళ్లి విషయంలో తప్ప ఇంతకీ నాన్నగారు ఏం చేస్తుంటారు బిల్డర్ బాడీ బిల్డరా అంటే నిన్ను చూస్తే డౌట్ వచ్చింది కన్స్ట్రక్షన్ బిజినెస్ పది మందికి నేను ఇవ్వాలనేది నాన్నగారి జీవిత ఆశయం అలాంటప్పుడు చెట్లు పెంచాలి గొడుగులు పెంచాలి అంతేగాని కన్స్ట్రక్షన్ అంటే ఖర్చు కదా నాన్నగారు కూడా జోకులు బాగా ఎంజాయ్ చేస్తారంటే పిచ్చి పెట్టినట్టు నాన్న పట్టేశాడు ఎంత మీ నాన్న బిల్డర్ అంటున్నాం వంశీరామ ఆదిత్యరామ బుల్రెడ్డి గారండి రెడ్డి గారంటే బద్దం రెడ్డి గారండి ఆ బుల్లెట్ గాడి కొడుకంట గాడు కాదండి గారండి ఆ ఫోర్ ట్వంటీ గాడికి మర్యాద ఒకట వాడు బెల్డర్ కాదు చీటర్ వాడు కైలు చీటర్ అంటాడు మీరు నాన్న గారిని చేసుకుంటున్నారు అదో కబురు చేసుకున్నాం మంచిోడు అనుకుని మీ బాబు దగ్గర ఫ్లాట్ లో బుక్ చేసి అడ్డంగా బుక్ అయిపోయాం డబ్బులు మొత్తం dob కన్స్ట్రక్షన్ సగం ఆపేసాడు దరుతు దరు జరగతరదవా మోసం చేసి మస్కెట్ పారపెడ్ ప్లీజ్ మీరు నాన్న గురించి అలా మాట్లాడకండి ఆయన ఇంటెన్షన్స్ గొప్పవే సిట్యుయేషన్స్ సపోర్ట్ చేయలేదు ఎల్కే మోసం చేడర్ నాన్నగారు మోసం చేయలేదండి మోహం చార్టీ సార్ మోసం చేయటం అంటే చీట్ చేయడం మోహన్ చార్టీ అంటే ఫేస్ చూపించపోవటం బాబు కూడా నీలాగా ముంచేశాడు అందుకే నేను వచ్చాను ఎందుకో చేయడానికి నష్టం భర్తీ చేయటానికి మా నాన్నగారిని పార్ట్నర్స్ చీట్ చేశారు అందుకే మస్కట్ పారిపోయారు అక్కడ కూడా కంఫర్టబుల్గా లేరు చేస్తే మంచం పట్టేశారు మా కుటుంబం మా ఆనందం మొత్తం మోసానికే స్మాష్ అయిపోయింది అందుకే నాకు మోసం అంటే ద్వేషం అంటే నువ్వు నీ బాబు చేయొచ్చు కానీ బయట చేస్తే మీరు భరించలేదు

నీ అబ్బా అన్నందుకే ఇలా కొడుతున్నాడు మీరేమో నా అభూసులు తిట్టారు మిమ్మల్ని ఏం చేస్తాడు నువ్వు తెట్లేదైతే అడుగులు తిట్టి పగబెట్టా నిన్నేం చేస్తాడో చూసుకో प्रच परच पड़ें दरत्तेरेंगा? प्रच परच पड़ें दरत्तेरेंगा? మా నాన్నగారు నేను అంటే తట్టుకోలేనండి నీ అబ్బా అంటారా అండి మీరు కూడా నానా మాట్లాడినారండి చదువుతో ఊరికే సరదాగా అయినా ఫిల్తీ లాంగ్వేజ్ తప్పు కదండి కాకపోతే ఫ్రెండ్ కదా చెప్పకుండా వెళ్ళిపోయాడు బాబ ఇప్పుడు నాకు అర్థమైంది కదా ఎక్కడి నుంచి మీ నాన్నగారిని ఒక్క మాట అంటే ఆ బుడు తీసుకొట్టు మీరు అలా మాట్లాడకూడదు నాన్నగారి గైడ్ లైన్స్ లో పెద్దలను గౌరవించడం అనేది ప్రైమరీ ఇంత పెద్ద మనసు బుల్లిరెడ్డికి పెద్ద రెడ్డి పేరు పెట్టుంటే బాగుండేది మై జన్యున్ ఫీలింగ్ ఇంతకే ఎవరండి వాళ్ళు ఘటన పోతరాజు మనుషులు ఎలక్షన్ లో ఓడిపోయా ఉన్న ఫ్రస్ట్రేషన్ తో నామే చేసిన అటాక్ బాబు టెంపుల్ బుసేసే టైం అయింది పద పద బాబు వాళ్ళు వచ్చింది పాప కోసం పాప మీద కోపం ఎవరికి అండి పాప క్రైమ్ కేసులో విట్నెస్ వాడి పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు కదా వాళ్ళ నాన్న చివరికి ఎవరికి చెప్పుతున్నాడు నాకు ఇన్సిడెంట్ చూసిన తర్వాత భయంగా ఉంది నేను ఏదైనా ప్రాబ్లంకి కనెక్ట్ అయితే దాకా నిలబడ్డాను నా బలైనతా అదే నీ బలం నాన్న అంటుంటారు పాప గురించి మీరేం భయపడకండి చాలా థ్యాంక్స్ ఇంతకీ మా జాలీబాబా ఎలా ఉన్నాడు ఏం రా చాలి సార్ కారు ఎందుకు తీసుకునోపే ఒళ్ళుకి నా పలిచినాయా ఆ మేడం డీజెల్ కుట్టించుకోమంటే తీసుకెళ్ళండి సార్ దానికి కారు ఎందుకురా కన్లవర్తో సరిపోదా సారీ సార్ బేకారు పనులు చేసిడు ఉల్టా సారీ సార్ ఇంకెప్పుడు చేయనండి అయ్యా మీరిచ్చే పాతబట్టలు సెట్ అవ్వట్లేదు తయ తెరిస్తే కొత్తవి కుట్టించుకుంటాను ఈ స్టమ్ అయితే వేసుకోలేకుంటే పరబత్తలా తిరుగుపే ఏంటి సార్ ఇప్పుకున్నా తిరగమంటున్నారా కొని మీ పాత చెప్పులని ఇప్పించండి అయ్యా అరే ఓ కాలికి ప్యూమా ఓ కాలికి నైకేషన్ ఇంతకన్నా ఏం కావాలి రెండు బ్రాండ్లు వేసుకుంటే కోవర్కర్స్ అవుతున్నారు సార్ నీ బతుకు సిగ్గుకటి నీ అన్నగాడు చేసిన లుచ్చా పనికి చెప్పుతో కొట్టకుండా చెప్పులు ఇచ్చిన ఎగ్జాక్ట్లీ అంబానీ పెళ్లి కూడా అందరూ సింగిల్ బ్రాండ్ ఫుట్ వేర్ వేసుకున్నారు నీకు మాత్రం రాయల్ గా రెండు డ్రై ఫ్రూట్స్ తీసుకో థ్యాంక్ యూ సార్ ధర్మ ప్రభువులు ఇవి డ్రై ఫ్రూట్స్ ఏంటంటే ఎండిపోయిన యాపిల్స్ కమలాలు అందుకే డ్రై ఫ్రూట్స్ అన్నాను చుట్టాలు వస్తున్నారు ఫ్లాట్ అంతా డస్టింగ్ చేసేసి తడి కూడా పెట్టే స్నానం పెడితే రసం వస్తుంది పందరు అయ్యో వారం రోజులైంది బాత్రూమ్ లు కడగవా కొంచెం వర్క్ లోడ్ ఎక్కువైంది అయ్యా ఆ సోదంతా నాకు అనవసరం సహాయంతో నేను వచ్చేటప్పుడు బాత్రూమ్ లన్ని క్లీన్ చేయలేదనుకో నీకు తిండి కూడా దొరకకుండా చేస్తాను జాలి బాబు టాబ్లెట్లు తెచ్చినావురా ముందు ఇది పట్టుకొని చెప్తాను ఇది షుగర్ ఇదిగో ఇది గ్యాస్ ఇది అల్సర్ కి బీపీ టాబ్లెట్ అయ్యిరా ఎన్నిసార్లు తిరగలేదు అసలు ఎవడరా నువ్వు నన్ను గుర్తుపట్టలేదా నేను ఇప్పుడు ఎవరిని గుర్తుపెట్టే పొజిషన్ లేను ఏ ఆ బీపీ సాంబడి గారికి టాబ్లెట్స్ తేవాలి తెద్దులే ముందు నేను ఎవరో తెలిస్తే షాక్ అయిపోతావు ఎవడో నువ్వు చాలీబాబాయ్ గోపిరెడ్డిని మీ అన్నయ్య బుల్ రెడ్డి గారి అబ్బాయిని నువ్వా నువ్వెందుకు వచ్చావరా ఏం లోకం పెట్టుకు వచ్చావరా నువ్వు లోపలికి జగ్గన్ ఈ దుర్మార్గం నన్ను వదిలేసి రాత్రి రాత్రి పారిపోయాడు మీ నాన్న బాయ్ ఆ రోజు ఫుల్గా గా తాగేసి పడుకున్నావంట అందుకే వదిలేసి వెళ్ళిపోయాడు అసలు తాగించిందా దరిద్రుడురా అయినా ఆడేమో సినిమా కలుగుతాడా వదిలేసి వెళ్ళిపోడానికి ఆ రోజు నుంచి రాక్షసులు నాకు నరకం చూపిస్తున్నాడు అడ్డపోయిన అట్టపోయిన చాకిరి చేయితుకులు బట్టలు మిగిలిపోయిన వెతుకులు వాడిపడేసిన చెప్పులు ఆఖరి ఫ్రెష్ కూడా వాళ్ళు వాడేసింది ఇస్తున్నార్రా నువ్వు బాధపడి బాబాయ్ నేను కొత్త ఫ్రెష్ కొంటాను నేను నాన్న కూడా ఇంతేరా చెప్పింది దాంట్లో మ్యాటర్ వదిలేసి మెటీరియల్స్ గురించి మాట్లాడేవాడు మెటీరియల్స్కి పెడవచ్చురా మీరు నువ్వు వచ్చావని తెలిస్తే మేడ పట్టుకుని బయటకు చెట్టేస్తారు షెల్టర్ కూడా ఉండదు గత జమీందారు గారు వారసులు బాబాయ్ బాబాయ్ ఎత్తుకోలేదు అడివి పందుల్లో తింటారు చిన్న పిల్లల్ని చంపల పేర్రా ఆడేవాడు వచ్చి ప్లాన్ అంతా పాడు చేశాడు సార్ నేను వచ్చి ఎవరు రాకుండా కాపలకాయలా సార్ మీరు ఇలా బాటిల్స్ మీద బాటిల్స్ ఎత్తేస్తుంటే నాకు చాలా బాధగా ఉంది సార్ నీకు వచ్చట్లేదనా అలా మాట్లాడతారండి సార్ మిమ్మల్ని నమ్ముకుని మొన్న ఈఎంఐలో ఫ్లాట్ తీసుకున్నాం మీకు ఏమైనా అయితే మా ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తాం సార్ మీ ఈఎంఐ లో బాధ తప్ప నా గురించి బాధలేదా అనిక నీకేం బాధలు ఉంటాయి సార్ మీ డబ్బును వాళ్ళు బాధలు కొందేచుకుంటారు మా మిడిల్ క్లాస్ కి వచ్చి పడుతుంటాయి మళ్ళా బాధలు బాధలున్నాయి చెప్తా నేను చెప్పండి సార్

నే అనేది గుండెపోటు కాదు మర్డర్ నిజమే నిజమాన అడుగుతున్నాను అబద్ధం కానీ నిజమని నమ్మిస్తాను